పెన్షన్ వస్తుందా? ఏం సమస్య లేవు కదా, ఇంటికాడికి వచ్చి ఇస్తాను కదా. ఎవరు లేరా? వాళ్ళు ఉంటే వాళ్ళు రఫీ వాళ్ళంతా ఎటు పోయినారు? బంధువులు ఇంటికాడ పోయినారా?
అన్నీ వస్తున్నాయా? పింఛని కానీ వస్తుందా? ఎంత వస్తుంది? 4000. అప్పుడు ఎంత వస్తుంది అది కదా? తేడా తెలుస్తుంది కదా మీకు. అప్పుడు ప్రభుత్వం 3000 ఇస్తా అంటే చంద్రబాబు నాయుడు 1000 పెంచి 4000 ఇస్తున్నాడు. అవునా? మీరు ఎవరి మీద ఆధారపడుకోకుండా మీ సొంత కాలం మీద నిలబడాలనే ఉద్దేశంతోనే మీకు 4000 చేసినాడు. ఇప్పుడు మన చైర్మన్ ప్రభాకర్ సార్ గారు మమ్మల్ని అందరూ తెలుగుదేశం కౌన్సిలర్ అందరూ వార్డులో ఎన్నో సమస్యలు ఉంటే పరిష్కరించమని పంపించినాడు పెద్దయ్య. ఎందరో మహానుభావులు అంటుంటారు కదా, అందులో మన చైర్మన్ ప్రభాకర్ సార్ కూడా ఒకరు కాదా? తాడిపత్రి అభివృద్ధి చెందాలంటే ఆయన వల్లనే అవుతుంది. వీళ్ళంతా మీరందరూ దయతలిచింటేనే మేమందరూ వచ్చినాం. పోయిస్తా అన్నా, బాగున్నది కదా? అయితే పోయిస్తాం అక్క.
పోయేటప్పుడు ఏమన్నా కావాల్సింటే చెప్పు, నేను రికమెండేషన్ చేస్తా, డైరెక్ట్ పోదు. ఏమైనా సమస్యలు ఉన్నాయమ్మా?
మాకేం సమస్య ఫస్ట్ టైం వేసింది పాప మాల, థర్డ్ డే ఈరోజు.
లేవు కదా, ఏమేమి ఉండవు. ఆహా, అవును, బాగా చేసుకుందే పాప. ఏం చదువుతున్నావమ్మా?
9th.
9th class. ఎన్ని రోజులు ఉంటావు?
అర్ధమండలం తీసుకున్నాను.
అర్ధమండలం 21 రోజు తీసుకున్నావా? ఓకే ఓకే. ఇంకేం సమస్య లేక చెత్త బండి అంత బాగా వస్తుంది కదా. యాక్చువల్లీ ఇది జేసీ ప్రభాకర్ రెడ్డి అన్న వార్డు కాబట్టి ఇప్పుడు వైస్ చైర్మన్లు, కౌన్సిలర్స్ అందరూ కోఆర్డినేట్ చేసుకొని ప్రతి ఇంటికి పోయి అడుగుతున్నాం అన్నమాట, సమస్యలు ఏమైనా ఉన్నాయా అనేసి.
Okay ma'am. Okay ma'am.
No problem కదమ్మా, నువ్వు గుడి పోతే అయినా చెప్పు, ఓకేనా?
No problem. అంటే మాకు వర్షం పడినప్పుడు ఇక్కడ వాటర్ అంతా డ్రైనేజ్ ప్రాబ్లం చాలా ఉంది, ఇక్కడికి వస్తాయి వాటర్.
అవును, అంటే వర్షం అన్నప్పుడు మామూలుగా ఆటోమేటిక్గా వస్తాయి లేక, అది ఒక రోజుకి అన్నీ క్లియర్ అవుతాయి లేండి, నో ప్రాబ్లం.
చెత్తబండి అంత వస్తుందా? కరెంట్ పడుతుందా? బాగున్నారు కదా?
బాగున్నారన్నా?
సొంతమేనా ఇల్లు?
అవునన్నా, చెప్పినారులేన్నా. చేస్తాంలేన్నా, చేస్తాం లెక్క. ఇంకా ఏందన్నట్టు చెప్పండి. లైటా? ఊళ్ళే వేసాం లెక్క.
क्या तो पूछ लेगा आपको, क्या तो प्रॉब्लम है तो कराओगे तो बोला, और तुमने क्या तो है तो बोलो, करा दो।
ఈ లైట్ KL 15 ఇది పోలు
బాగున్నావుగా?
కసుబండి
వస్తాను సార్.
ఎప్పుడైనా రిపేర్ ఉండి ఒక రోజు రాకపోతే ఏడన్నా పక్కన పెట్టుకోండి కసు.
లేదు సార్, అట్లా ఏం కాలువలేక ఏమో నీట్గానే ఉండదు సార్.
మీరు అట్లా
పెన్షన్ వస్తుందమ్మా?
అంతే.
లేదు సార్, మాకు మా ఆయన పెన్షన్ వస్తుంది.
ఇట్లా ఎంప్లాయర్ రిటైర్డ్.
ఎంప్లాయ్ మీ ఆయన ఏం సమస్య లేదు కదా?
ఏం సమస్య లేదు.
పెన్షన్ వస్తుంది అక్క మీకు? వస్తుందా? ఎంత వస్తుంది? 4000 వస్తుంది.